అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి అంటే 30 జనవరి నుంచి మాఘమాసము మొదలవుతుంది. ఈ మాఘమాసము విశిష్టత గురించి తెలుసుకుందాము. మఘము అంటే యజ్ఞము. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని చాలా శ్రేష్టంగా భావించేవారు. ఈ మాఘాధిపత్యాన్ని క్రతువులు జరిపే మాసం కనుక మాఘమాసం అయింది. మాఘస్నానం చాలా పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాసం సాంప్రదాయము. మాఘస్నానము సకల కలుషాల్ని హరిస్తాయని భారతీయుల విశ్వాసము. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణంలో పేర్కొంటారు. మృకండు మహాముని మనస్విన్ల మాఘస్నానం పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యుదోషము తొలగించిందని పురాణ కథనము. కళ్యాణకారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మామూలుగా సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాలు ఉండే అతి నీలలోహిత పరాయణ కిరణాలు సాంద్రతలో మార్పులు వస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతము జనవరి 20 నుంచి మార్చి 30 వరకు సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమని, వేగంగా ప్రవహించే నదీ నీళ్లలో స్నానం చేస్తే శ్రేష్టమని పేర్కొన్నారు. ఈ స్నానాలకి అధిష్టాన దైవం సూర్య భగవానుడు. స్నానానంతరము సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారము. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహస్థానంలోనే 6 సంవత్సరాల ఆయుష్ ఘర్షణ స్నాన ఫలం లభిస్తుందంటారు. బావినీటి స్నానము 12 ఏళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానము ద్విగుణము, నదీ స్నానము చాతుర్గుణము, మహానదీ స్నానము శతగుణము, గంగా స్నానము సహస్రగుణము, త్రివేణి సంగమ స్నానము నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయని పురాణ వచనము. మాఘస్నానములోని దివ్య తీర్థాలు స్మరించి, మాఘమాసంలోని దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయము. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలితం లభిస్తుందని విశ్వాసము. మాఘ పూర్ణిమని మహామాఘం అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. స్నాన దాన జపాలకు అనుకూలము. ఈ రోజున సముద్ర స్నాన మహిమాన్విత ఫలదాయకం ఇస్తుంది. మాఘమాసము మహిమ.
అఘము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థము. మాఘము అంటే పాపాలను నశింపచేసినది అనే అర్థాన్ని పండితులు చెబుతున్నారు. అందుకే మనకున్న మాసాల్లో మాఘమాసము విశిష్టతని సంతరించుకుంది. ఇది మాధవ మాసం అని కూడా పిలుస్తారు. శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి. మాఘ విశిష్టతను గురించి ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలము స్నానాలు చేయడం ఓ మాఘమాసంలో ఎవరికి వారు వీలున్నంతలో నదీ స్నానము, చెరువు, మడుగు, కొలను, చివరకు బావిలో కానీ చిన్న నీటి మడుగులోనైనా నదీ స్నానం చేస్తే ప్రయాగంలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. చలికి భయపడకుండా ఉదయాన్నే నదీ స్నానం చేయడము సర్వోత్తమము. తిథులు: ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమము, నువ్వుల దానము, నువ్వుల భక్షణము లాంటివి ముఖ్యమైనవి. మాఘమాసంలో శుద్ధ విధియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయడం మంచిది. శుద్ధ విధియ, శుద్ధ చవితి, శుద్ధ పంచమి, శుద్ధ షష్ఠి, శుద్ధ సప్తమి, శుద్ధ అష్టమి, నవమి, శుద్ధ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, మాఘపూర్ణిమ, కృష్ణ పాడ్యమి, కృష్ణ సప్తమి, కృష్ణ ఏకాదశి, కృష్ణ ద్వాదశి, కృష్ణ చతుర్దశి, కృష్ణ అమావాస్య. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే ఈ మాసానికి అంత ప్రాముఖ్యత. ఈ మాసానికి తొలినాళ్ల నుండి అంత విశిష్టత ఉంది. ఈ మాసంలో వచ్చే ముఖ్య తిథి శుక్లపక్ష చవితి. దీనినే తిల చతుర్థి అంటారు. దీన్నే కుంద చతుర్థి అని కూడా అంటారు. నువ్వులను తింటారు. నువ్వులతో లడ్లు చేసి పంచిపెడతారు. ఆ రోజున దుండిరాజుని ఉద్దేశించి నక్తవ్రతము పూజ చేస్తారు. దుండిని ఈ విధముగా పూజించడం వలన దేవతలకు చేత సైతము పూజలు అందుకుంటున్నారు. కాశీఖండంలోని తెలియజేశారు. కుంద చతుర్థి నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరుని అర్పించి రాత్రి జాగరణ చేసిన వారు సకల ఐశ్వర్యాలు పొందుతారని కాలదర్శనంలో చెప్పబడింది. అయితే సాయంకాలము చతుర్థి ఉంటే ఉత్తమము. ఈ సందర్భమును తెలుసుకోవాలి. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసిన స్నానము, జపము, తపము చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణుతోషణాయ చ వ్రతస్నానం కరిష్యే మాఘపాప వినాశనం అని చేసిన తరువాత సూర్య భగవాన్కి అర్ఘ్యము సమర్పించాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెలల్లో ముల్లంగి దుంపలను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదార కలిపి తింటారట. ఈ నువ్వులను దానం ఇవ్వాలట. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పాత్రతో సహా దానమిస్తే మంచిది. ఈ నెలలో మరణించిన వారికి అమృతతత్వము సిద్ధిస్తుందట. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని అంటారు. ఈ పంచమి నాడే సరస్వతీదేవి జన్మించారట. ఈనాడు రతీ మన్మధులను మల్లెపూలతో పూజిస్తారు. ఉత్తర భారతంలో విష్ణుమూర్తిని, సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరాచర ప్రపంచము శ్మశాన నిశ్శబ్దంతో ఉండేదట. ఆ ఆవేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లపై నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించిందట. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని, మాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చిందట. ఆ వగీశ్వరి వీణావాదనం ద్వారా ప్రపంచంలోని శబ్దతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులకు ఆ అధిపాత్రి అయింది ఆ దేవి. అప్పటి నుండి శ్రీ పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం జరుగుతుంది. ఇక మాఘశుద్ధ సప్తమి, ఇదే సూర్య సప్తమి అని కూడా పిలువబడుతుంది. ఇదే రథసప్తమి సూర్యగ్రహణ దినం వల్లే ఇది పరమ పవిత్రమైనది. ఈ రోజున అరుణోదయ కాలంలో 7 జిల్లేడు ఆకులను అందులో రేగికాయలను ఉంచుకొని తలపై పెట్టుకుని స్నానం చేస్తే 7 విధాలైన శాపాలు నశిస్తాయి. స్నానానికి ముందు చెరకు గడితో నీటిని కదిలిస్తారు. నమస్కార ప్రియ సూర్య అన్న ఆర్యవాక్య ప్రకారము కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడు అని తెలుస్తుంది. ఈ రోజున చిక్కుడుకాయలతో రథం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యునికి నివేదన చేయడం ఆచారము. సూర్యుడు తనని పూజించిన సత్రాజిత్తుకి ఈ రోజునే సమంతకమణిని ప్రసాదించారట. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రాన్ని, యజ్ఞవల్కునికి యజుర్వేదాన్ని బోధించాడు ఆ సూర్యభగవానుడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్న వాక్యం ప్రకారము ఆరోగ్యం కొరకు ఆదిత్య హృదయాన్ని పారాయణం చెయ్యాలి. రథసప్తమి నాటి స్నానము సప్త సప్త మహాసప్త దీప ద్వేహ దీప వసుంధర కోటి జన్మార్జితం పాప్యం వినశ్యతి తత్క్షణాత్ అన్నట్లుగా పాప విముక్తి కలిగిస్తుందట. కురుక్షేత్ర యుద్ధంలోని గాయపడి భీష్ముడు అంపశయ్యపై ఉండి ఈ మాఘమాసం వచ్చాక మాఘమాసము అష్టమి నాడు ఆయన ప్రాణం వదిలారట. అది అందుకని భీష్మాష్టమి అని కూడా జరుపుకుంటారు. స్వచ్ఛంద మరణం ఆయనకి వరం అన్నమాట భీష్ముడికి. అయితే తర్పణాలు విడిచిపెట్టడము, నెలగంటు పెట్టినప్పటి నుంచి పెట్టిన గొబ్బెమ్మలను ఎండబెట్టి ఆ పిడకలతో పాయసాన్ని వండి నివేదన చేయడము ముఖ్యము. అష్టమి నాడు దైవ సాయుధ్యము పొందిన శ్రీకృష్ణుడి సమక్షంలోనే విష్ణు సహస్రనామాలతో ఆయన్ని కీర్తిస్తూ మోక్షం పొందారు భీష్మ మహర్షి. కాబట్టి ఏకాదశిని ఆయన పేరుతో ఏర్పాటు చేశారు. భీష్మ ఏకాదశి నాడు విశేష పూజలు చేయడము ఆనవాయితీ. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారము మహిమాన్వితమే. ఈ విధంగా మాఘమాసంలోని శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే. ఇదండి మాఘమాసము విశిష్టత.